బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రిజర్వాయర్ వద్దనున్న శివుని ఆలయంలో శివరాత్రి సందర్భంగా గరళ కంఠధరునికి పూజలు, అభిషేకాలు చేసేందుకు భక్తులు పోటెత్తారు. రిజర్వాయర్ వద్దనున్న శివాలయంలో స్వామివార్లకు కళ్యాణోత్సవాన్ని నిర్వహించి పూజ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రిజర్వాయర్ వద్దనున్న శివుని ఆలయంలో శివరాత్రి సందర్భంగా గరళ కంఠధరునికి పూజలు, అభిషేకాలు చేసేందుకు భక్తులు పోటెత్తారు. రిజర్వాయర్ వద్దనున్న శివాలయంలో స్వామివార్లకు కళ్యాణోత్సవాన్ని నిర్వహించి పూజ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.